ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఆవిడ కోసం రెండు కేజీల చికెన్ బిర్యానీ చేస్తున్నాను. పొయ్యి వెలిగించి పొయ్యి పైన దబర పెట్టేసా. ఈ దబర్లోకి కొంచెం నెయ్యి, కొంచెం నూనె, ఫస్ట్ జీడిపప్పును అయితే వేయించి పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు బిర్యానీ మసాలా దినుసులు వేసేస్తున్నా. అట్లాగే ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసేసా. ఇవి కొంచెం వేగిన తర్వాత తగినంత ఉప్పు, ఎర్రగడ్డలు బాగా వాడిపోయి ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. అట్లాగే అల్లం పేస్ట్, తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసా. అల్లం పేస్ట్ వేయగానే స్మెల్ మాత్రం అదిరిపోతుంది. టమాటాలు వాడిపోయి రెండు కేజీలు చికెన్ వేస్తున్నా. దీంట్లోకి పసుపు, తగినంత కారం వేసి నీట్గా కలిపేస్తున్నాను. చికెన్ ని కొంచెం మెత్తగా ఉడికిచ్చి పెరుగు వేసా. మళ్ళీ పుదీనా కొంచెం, కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ కోసం. చికెన్ ని బాగా ఉడికిచ్చాను. ఇప్పుడు కొలత నీళ్ళు పోయేస్తున్నా. మా తమ్ముడు దీంట్లోంచి రెండు ముక్కలు కొట్టేశాడు. ఇంకా దీన్ని బాగా తెల్లనిచ్చేద్దాం. బాగా తెల్లతా ఉంది. ఇప్పుడు బియ్యం అయితే వేసేద్దాం. మెంతాకిని బాగా నలిపేసేస్తున్నాను. అబ్బా, కొత్త కొత్త భలే ఉడకతా ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ వేగించిన జీడిపప్పుతో చేసిన పేస్ట్, నిమ్మరసం, లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర పుదీనా. మంచి ఫ్లేవర్ ఉంటది కొత్తిమీర పుదీనా పడతా ఉంటే. దీనిపైన దమ్ అయితే పెట్టేస్తున్నా. మన రెండు కేజీల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే భలే ఉంది. ఇప్పుడు దీనిపైన నెయ్యి అయితే వేస్తున్నా. ఇదిగో అది ఎలా ఉందో చెప్పు.
ఏవండి మీరు బిర్యానీ అయితే అదరగొట్టేసారండి.
ఇప్పుడు మనం చేసిన బిర్యానీ ఖర్చు వచ్చేసి వెయ్యి రూపాయలు అయింది. కనీసం దీన్ని ఒక పది మంది తినొచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.